ఈరోజు నేను ఒక అద్భుతమైనటువంటి ఔషధ మొక్కను చూపిస్తాను. మన గోమాత ఆరోగ్య ఆశ్రమం సమీపంలో ఉన్న ఫామ్లో నుంచి నేను మాట్లాడుతూ ఉన్నాను. చూడండి, ఇది ఎలిఫెంటోపస్ క్యాబర్ అని అంటారండి. దీని యొక్క ఇంగ్లీష్ లేదా శాస్త్రీయ నామము. దీన్ని ఏనుగు అడుగు మొక్క అని అంటారండి. దీని ఫ్లవరింగు ఇది ఎలా ఉంటుందో ఐడెంటిఫై చేయడం, డీటెయిల్డ్ వీడియో ఎలా యూజ్ చేయాలి ఏంటి అనే అంశాలన్నీ కూడా మనము YouTube channel Gomata nutrition and health education YouTube ఛానల్లో మనం చెప్పడం అనేది జరిగింది. అయితే ఇది T470 అనేటటువంటి బ్రెస్ట్ క్యాన్సర్ సెల్స్ని ఇది నిర్మూలించగలుగుతుంది అండి. ఈ రీసెర్చ్ పేపర్ను కూడా నేను ఇక్కడ మీకు పెడతాను కింద ఈ స్క్రీన్లో చూడండి. ఈ రీసెర్చ్లో ఏం తేలిందంటే బ్రెస్ట్ క్యాన్సర్ని ఇది నిర్మూలించడంలో అద్భుతంగా పనిచేస్తుందని. అయితే ఈ ఏదైతే ఇప్పుడు ఎలిఫెంటోపస్ క్యాబర్ అనేటువంటి మొక్క ఉందో ఇక్కడ నేను వేశాను, చాలా విస్తృతంగా ఇది పెరగడం అనేది జరిగింది. దీని రూట్ ఎక్స్ట్రాక్ట్ని, ఇథనాల్ ఎక్స్ట్రాక్ట్ని మనం వాడతాము. సో ఆ ఎక్స్ట్రాక్ట్ని మనము ఇవ్వడం అనేది జరిగింది. అనేక మంది సక్సెస్ఫుల్గా దీని నుంచి లాభపడడం అనేది జరిగింది holistic మెడిసిన్ విధానంలో.